శ్రీ మహాగణాధిపతయే నమః. 2020 సంవత్సరం జనవరి నెల 24వ తారీఖున శని ధనుసు రాశిలోంచి మకర రాశిలోకి సంచారం చేసి దాదాపుగా 2020 సంవత్సరం నుంచి 2023 సంవత్సరం దాకా, అంటే 2020, 2021, 2022 దాదాపుగా 3 సంవత్సరాల పాటు శని మకర రాశిలో సంచరిస్తూ ఈ ద్వాదశ రాశుల్లో కర్కాటక రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు అనేటువంటి విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగానే పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కర్కాటక రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ శనీశ్వరుడు కర్కాటక రాశి వశాత్తు తన సప్తమ రాశి అయినటువంటి మకర రాశిలో, అంటే 7వ రాశిలో, సొంత క్షేత్రమైనటువంటి మకర రాశిలో శనీశ్వరుడు సంచరించటం అనేటువంటిది ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఓవరాల్గా చూసేటట్లయితే మంచి రాజయోగప్రదమైనటువంటి పరిస్థితి గోచరిస్తుంది. సహజంగానే భావావేశం కలిగినటువంటి కర్కాటక రాశి వాళ్ళకి సహజంగానే ఆవేశం వచ్చినా ఆనందం వచ్చినా తట్టుకోలేనటువంటి సున్నితమైన మనస్తత్వం ఉన్న కర్కాటక రాశి వాళ్ళకి గత కొద్ది కాలంగా ఎన్నో ఇబ్బందులు పడి ముందుకు జీవితంలో అడుగు వేస్తున్నటువంటి కర్కాటక రాశి వాళ్ళకి మంచి యోగదాయకమైన కాలంగా ఈ కర్కాటక రాశి వశాత్తు సప్తమ స్థానంలో జరిగేటువంటి శని సంచార గ్రహస్థితి అనేటువంటిది గోచరిస్తోంది. అంటే సహజంగానే ఈ కర్కాటక రాశి వాళ్ళు కుటుంబం పట్ల, సంతానం పట్ల మంచి ఆపేక్షను కలిగి ఉంటారు. అటువంటి వీళ్ళకి సహజంగానే ఆ కుటుంబం కొద్ది కాలం పాటు గతంలో ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితుల నుంచి బయటపడేటువంటి దిశగా కూడా ఈ శనిగ్రహ సంచారం అనేటువంటిది నడుస్తుంది. సహజంగానే పొగడ్తలకి పొంగిపోయి చేతిలో ఏదుంటే అది ఇచ్చేసేటువంటి మనస్తత్వం ఉన్న కర్కాటక రాశి వాళ్ళు, పొగడ్తలకి పొంగిపోయి తేలిగ్గా మోసపోయేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు, ఎదురు దెబ్బలు తగిలి చాలా సైకలాజికల్గా బాధపడినటువంటి కర్కాటక రాశి వాళ్ళకి ఈ శని సంచార గ్రహస్థితి ఏదైతే ఉందో మంచి యోగదాయకమైనటువంటి పరిస్థితి కలుగుతోంది కనుక గతంలో పడ్డ బాధలన్నింటినీ చక్కగా మర్చిపోయి మంచి నూతనమైనటువంటి ఉత్సాహంతో అడుగుపెట్టేటువంటి దిశగా ఈ 3 సంవత్సరాలు కూడా సంచరించడం శనిగ్రహ సంచారం అనేటువంటిది మంచి సంతోషదాయకమైనటువంటి విషయంగా చెప్పబడుతోంది. సహజంగానే కర్కాటక రాశి వాళ్ళకి రహస్య శత్రు భయం ఉంటుంది. ఆ రహస్య శత్రువులు ఎంతో కాలం పాటు వీళ్ళని ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఈ శని సంచార క్రమంలో వీళ్ళు గనక కర్కాటక రాశి వాళ్ళ జోలికి వచ్చేటట్లయితే వాళ్లే రిస్క్ పడేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇకపోతే ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఈ శని మంచి చేస్తాడు అని చెప్తున్నాం. కారణం ఏంటంటే ఈ కర్కాటక రాశికి సప్తమంలో శని ఉన్నప్పుడు మంచి ఎలా చేస్తాడు అనేటువంటి సందేహం అందరికీ వస్తుంది. కారణం ఏంటంటే ఈ సప్తమ స్థానమైనటువంటి మకర రాశి చక్కగా శనికి సొంత క్షేత్రం అవటం, అలాగే శని యొక్క గ్రహస్థితితో పాటుగా గురుడు యొక్క అనుగ్రహం కూడా ఉండడం వలన ఈ కర్కాటక రాశి వాళ్ళకి మంచి యోగదాయకమైన కాలంగా ఇది చెప్పబడుతోంది. మిగతా గ్రహస్థితులు కూడా అనుకూలంగా ఉండడం వలన ఈ 3 సంవత్సరాల పాటు వీళ్ళకి పట్టిందల్లా బంగారమే అన్నట్లుగా ఉండేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అయితే మరి సప్తమ శని దుష్పరిణామాలు ఉండవా అంటే ఉంటాయి. అవి ఏ రంగాల్లో ఉంటాయి, ఎంతవరకు ఉంటాయి అనేటువంటి విషయాల గురించి నేను ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా మీకు తెలియచేస్తాను. వాటిలో ముఖ్యంగా కలిగేటువంటివి ఏంటంటే దూర ప్రయాణాలు చేయవలసి రావటం లేదా దూరంగా ఉండవలసి రావటం, అలాగే శరీరంలో అనుకోని చిన్న చిన్న రుగ్మతలు అంటే చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అన్నీ ఉన్నప్పటికీ కూడా హృదయంలో ఒక రకమైనటువంటి ఆవేదన కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అలాగే అన్ని అవకాశాలు ఉండి ఆర్థికంగా అభివృద్ధి ఉండి అన్నీ బాగున్నప్పటికీ కూడా ఏమో ఏంటో అనేటువంటి గతంలో జరిగిన చేదు అనుభవాల రీత్యా కొద్దిపాటి భయం కొలిపేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. అంతేకాకుండా జీవిత భాగస్వాముల నుండి కానీ వ్యాపార భాగస్వాముల నుండి కానీ కొద్దిపాటి ఇబ్బందులు కలుగుతాయి. ఈ కొద్దిపాటి ఇబ్బందులు శనిగ్రహ సప్తమ సంచార దోషం వలన కలిగేటువంటి పరిస్థితులుగా గోచరిస్తున్నాయి. ఇకపోతే 2020, 2021, 2022 ఈ 3 సంవత్సరాల్లో వరుసగా శనిగ్రహ సంచారం వలన కలిగేటువంటి ఫలితాల గురించి బ్రీఫ్గా చెప్పడానికి మీకు ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటి 2020 సంవత్సరం. ఈ సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళకి పనులన్నీ కూడా నల్లేరు మీద నడకలాగా చాలా సునాయాసంగా పూర్తవుతాయి. ఏం పట్టుకున్నా కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కొత్త కొత్త అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. విద్యార్థులు మంచి స్కాలర్షిప్లు పొందుతారు, ఫస్ట్ ర్యాంకులు పొందుతారు. నిరుద్యోగులు ప్రథమ ప్రయత్నంలోనే ఉద్యోగాలను కూడా పొందగలుగుతారు. విదేశీయానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి విదేశీయాన ఫలితం విదేశీయానం అనేటువంటిది చేయగలగటం అనేటువంటిది సంభవిస్తుంది. వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి అనుకూలిస్తాయి. సహోదర సహోదర వర్గం యొక్క సహకారంతో వీళ్ళు ఉన్నతమైనటువంటి పనులు చేయగలుగుతారు. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. అలాగే వీళ్ళు అనుకున్నటువంటి కార్యక్రమాల కంటే పెచ్చు స్థాయిలో యాగాలు, యజ్ఞాలు, మంచి దైవ కార్యక్రమాలు చాలా గొప్ప స్థాయిలో చేసేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. సంతాన అభివృద్ధి చాలా బాగుంది. సంతానం కోరుకునేటువంటి వాళ్ళకి సంతాన యోగ్యమైన కాలంగా చెప్పబడుతోంది. కోర్టు వ్యవహారాలు అన్నీ అనుకూలంగా తీర్పులు వస్తాయి.
సంతానం లేని అటువంటి వాళ్ళకి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. అయితే ఇందాక నేను చెప్పినట్టుగా కొద్దిపాటి జీవిత భాగస్వామితో మాట పట్టింపులు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొద్దిగా జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. తొందరపడి ఆవేశపడి తొందరగా మాట్లాడకుండా ఉండటం అనేటువంటిది కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. అంతేకాకుండా ఈ భాగస్వామ్య వ్యాపారాల్లో కొద్దిపాటి జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎవరైతే వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు వాళ్ళ భాగస్వాములతో వ్యాపారం చేస్తున్నారో వాళ్ళ విషయంలో కాస్త ఆచితూచి అడుగు వేయాలి. వాళ్ళని గుడ్డిగా నమ్మకుండా ఒక కన్ను వేసి ఉంచవలసినటువంటి పరిస్థితిగా గోచరిస్తోంది. అవివాహితులకి వివాహ యోగ్యమైన కాలం, మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే ఇక్కడ ఈ వ్యాపారాల్లో ముఖ్యంగా ఈ వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ, కిరాణా, మర్చెంట్స్, అలాగే ఈ నూనెలు, ఆయిల్స్, పత్తి, కాటన్, ఇనుము, స్టీలు, ఈ నిర్మాణ రంగానికి సంబంధించినవి, ప్లాస్టిక్స్, శనికారకత్వానికి సంబంధించిన అన్ని వ్యాపారాలు కూడా ఇండివిజువల్ వ్యాపారాలు అంటే వాళ్లే సోలో ప్రొప్రైటర్షిప్గా ఉన్న వ్యాపారాలన్నీ కూడా మంచి ఉచ్చ దశకి చేరుకుంటాయి. ఆదాయ వనరులు పెరుగుతాయి. గతంలో చేసినటువంటి రుణాలన్నీ కూడా తీర్చగలుగుతారు. ఫైనాన్స్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి మంచి యోగ్యమైన కాలం. అలాగే కాంట్రాక్టర్స్, బిల్డర్స్ కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని చేపడతారు, సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు, చక్కటి ఆర్థిక అభివృద్ధిని కూడా సాధిస్తారు. రాజకీయ నాయకులకి అత్యంత యోగ్యమైన కాలం. అలాగే సినీ, టీవీ రంగ పరిశ్రమల్లో ఉన్నటువంటి వాళ్ళకి చాలా యోగ్యమైన కాలం. వాళ్ళకి మంచి అభివృద్ధి ఉంటుంది, ఆర్థికంగా కూడా ముందంజ వేస్తారు. అంతేకాకుండా ఈ స్వతంత్ర వృత్తుల్లో ఉన్నటువంటి డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వీళ్ళందరూ కూడా కొత్త కొత్త ఆలోచనలతో, కొత్త కొత్త కాన్సెప్ట్స్తో ముందుకెళ్ళగలుగుతారు. చక్కగా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో మంచి పేరు ప్రతిష్టలతో పాటు ఆర్థికాభివృద్ధిని కూడా సాధిస్తారు. ఈ కర్కాటక రాశి వాళ్ళు ఈ సంవత్సరంలో నూతన గృహ వాహనాలు, అలాగే భూ సంబంధ స్థిరాస్తులు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తోంది. కర్కాటక రాశి వాళ్ళ యొక్క స్త్రీల యొక్క కుటుంబ పరిస్థితులు వచ్చేటప్పటికీ కొద్దిపాటి కుటుంబ సమస్యలు వేధిస్తాయి. సంతానం కొద్దిగా మాట వినకపోవటం అనేటువంటిది కాస్త మానసికంగా ఇబ్బంది పెట్టేటువంటి అంశంగా గోచరిస్తోంది. ఈ రెండు విషయాల్లో తప్ప మిగతా అన్ని అంశాల్లోనూ మంచి రాజయోగప్రదమైనటువంటి పరిస్థితులు నడుస్తున్నాయి. ఎవరైతే విదేశీ యానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి యోగ్యమైన కాలం, అలాగే ఎగుమతి దిగుమతి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకు కూడా మంచి యోగ్యమైన కాలంగా చెప్పబడుతోంది. ఇకపోతే 2021 సంవత్సరంలో మంచి ఉత్సాహంతో పనులన్నీ ప్రారంభిస్తారు. ప్రారంభించిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే ఈ 2021 సంవత్సరంలో ఆర్థికంగా ఎంతో అభివృద్ధిని సాధిస్తారు. రుణాలు తీర్చడంతో పాటుగా ఆర్థికంగా కొంత డబ్బుని నిల్వ ఉంచుకోగలుగుతారు, కొంత డబ్బుని సంపాదించుకోగలుగుతారు. లిక్విడ్ క్యాష్ అనేటువంటిది అవైలబిలిటీలోకి వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
స్థిర చరాస్తుల్ని కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసినటువంటి స్థిర చరాస్తుల్ని డెవలప్మెంట్ చేసేటువంటి పరిస్థితిగా కూడా గోచరిస్తోంది. ఈ 2021 సంవత్సరంలో జీవిత భాగస్వామి ద్వారా అకస్మాత్ ధనప్రాప్తి కూడా కనపడుతోంది. సంతానం కోరుకునేటువంటి వాళ్ళ సంతాన ప్రాప్తి కలుగుతోంది. అలాగే సంతాన పురోభివృద్ధి కూడా చాలా బాగుంది. ఇంట్లో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు ఇటువంటివి చేస్తారు. వాటి రీత్యా డబ్బుని ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టినప్పటికీ కూడా ఇంకా డబ్బు మిగిలేటువంటి పరిస్థితి 2021లో గోచరిస్తోంది. వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, వస్త్ర వ్యాపారులు, ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్ చేసేటువంటి వాళ్ళు, అలాగే ఫైనాన్స్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, పత్తి, ఆయిల్స్, నూనెలు, డీజిలు, పెట్రోలు, అలాగే ఈ శనికారకత్వానికి సంబంధించినటువంటి నలుపు రంగుకు సంబంధించిన వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళందరూ కూడా మంచి రాజయోగాన్ని పొందుతారు. అంతేకాకుండా ఆర్థికంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. కొత్త కొత్త బ్రాంచీలను కూడా పెట్టగలుగుతారు. ఇక సినీ టీవీ రంగ కళాకారులకి అత్యద్భుతమైన సంవత్సరంగా, వాళ్ళ జీవితంలో మరపురాని సంవత్సరంగా ఈ 2021 సంవత్సరం గోచరిస్తుంది. రాజకీయ నాయకులకి గతంలో తగ్గినటువంటి జనాకర్షణ, ప్రజాకర్షణ ఏదైతే ఉంటుందో ఈ సంవత్సరం ఖచ్చితంగా దానికి డబల్ అయి చక్కటి పదవులను కూడా పొందగలుగుతారు. విదేశీయానం చేస్తారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అత్యద్భుతమైన కాలంగా చెప్పబడుతోంది. ముఖ్యంగా ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఈ 2021 సంవత్సరం బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి. కుటుంబంలో మంచి శుభకార్యాలు జరుగుతాయి. అలాగే వీళ్ళ మాట శాసనంగా సాగుతుంది. కుటుంబంలోనే కాకుండా బంధుమిత్రుల్లో కానీ సమాజంలో కానీ వీళ్ళ పేరు మారుమోగేటువంటి దిశగా 2021 సంవత్సరం గోచరిస్తోంది. ఇక 2022 సంవత్సరంలో ఈ 2022 సంవత్సరం ఇంకా బాగుంది. అన్నిట్లా విజయం లభిస్తుంది. ముఖ్యంగా విజయాలతో పాటుకు పనుల్లో సక్సెస్తో పాటుగా మంచి భావావేశపరులైనటువంటి కర్కాటక రాశి వాళ్ళకి మంచి ఆనందదాయకమైనటువంటి పనులన్నీ కూడా జరిగేటువంటి పరిస్థితి 2022లో గోచరిస్తుంది. అంతేకాకుండా చాలా సంతోషపడతారు. సుఖం అంటే మానసికంగా సుఖాన్ని, సంతోషాన్ని పొందగలుగుతారు. చక్కటి గృహవాహన సౌఖ్యాలను పొందగలుగుతారు. సోదరుల నుంచి, సోదరీమణుల నుంచి, సోదర వర్గం నుంచి మంచి సహాయ సహకారాలను పొందుతారు. బంధుమిత్రులు కూడా తలా ఒక చేయి వేసి వీళ్ళింట్లో జరిగేటువంటి శుభకార్యాలకి, పుణ్యకార్యాలకి వాళ్ళ వంతు సాయం చేసి వీళ్ళ మెప్పు పొందడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు ఈ సంవత్సరం నుంచి బాగానే ఉంటాయి. గతంలో ఇబ్బందులు అనేటువంటి కూడా తొలగిపోతాయి. భాగస్వాముల మధ్య ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా పోయేటువంటి పరిస్థితి ఉంది. వ్యాపారస్తులు ముఖ్యంగా ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్, అలాగే వస్త్ర వ్యాపారులు, నూనె, ఆయిల్స్, అలాగే పెట్రోలు, డీజిలు, శనికారకత్వానికి సంబంధించిన ఇనుము, స్టీలు, సిమెంటు, అలాగే నల్లటి వస్తువులకు సంబంధించినటువంటివి అన్నీ కూడా, ప్లాస్టిక్స్, ఇండస్ట్రీస్ అన్నీ కూడా అత్యద్భుతంగా మంచి లాభాల బాటలో పట్టడం అనేటువంటిది అత్యంత శుభపరిణామంగా గోచరిస్తోంది. సినీ టీవీ రంగ కళాకారులకి చాలా బాగుంది. కాకపోతే ఆర్థికంగా ఎంత అభివృద్ధి సాధించినా కూడా కొన్ని వీళ్ళ మీద ఉన్నటువంటి సహజమైనటువంటి అసూయతో ఆ పక్క వాళ్ళు తగాదాలు పెట్టుకునేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. వీళ్ళ అభివృద్ధిని ఓర్చుకోలేక అనవసరమైనటువంటి జగడాలకు దిగుతారు. అయినా వీళ్ళని గెలవటం సాధ్యపడదు. అంత అత్యద్భుతంగా ఉన్నటువంటి పరిస్థితి 2022లో కర్కాటక రాశి వాళ్ళకి గోచరిస్తోంది. డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు డబ్బే పరమావధిగా విపరీతంగా సంపాదించడం అనేటువంటిది జరుగుతుంది. ఆ సంపాదించినటువంటి సంతోషం అనేటువంటిది తట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. అంత గొప్పగా సంపాదించేటువంటి పరిస్థితి 2022 సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళకి గోచరిస్తోంది. ఇక ఫైనాన్స్ వ్యాపారులు, రియల్ ఎస్టేట్ మీడియేటర్స్ కూడా అత్యద్భుతమైన కాలంగా ఈ 2022 సంవత్సరం గోచరిస్తోంది. అయితే ఇవన్నీ ఈ 2020, 21, 22లో అన్ని రంగాల వాళ్ళకి దాదాపుగా చాలా బాగుంది. ఒక్కొక్క రంగం వాళ్ళకి ఒక్కొక్క రకంగా ఏ సంవత్సరం ఎలా ఉందనేటువంటిది వివరంగా తెలియజేశాను. అయితే ఒక్క ఈ సప్తమ స్థానంలో శని సంచారం వలన కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నాయి. అవేంటంటే మొదట్లోనే నేను చెప్పినట్టుగా జీవిత భాగస్వామితో విభేదాలు, భాగస్వాములతో మాట పట్టింపులు, విభేదాలు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఆచితూచి మాట్లాడాలి. ఎవరి జాతకంలో అయితే శనిగ్రహం వ్యతిరేక స్థానాల్లో ఉంటాయో వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి అని చెప్పడం జరుగుతుంది. అయితే నేను చెప్పినప్పటికీ కూడా మా జాతకంలో శనిగ్రహ సంచారం ఎలా ఉంటుంది, శనిగ్రహ ప్రభావం బాగున్నాడా బాగోలేదా మాకెలా తెలుస్తుంది అనేటువంటి సందేహం మీకు వచ్చే అవకాశం ఉంది. నేను కొన్ని లక్షణాలు చెప్తాను. ఆ లక్షణాలు మీలో కనుక ఉండేటట్లయితే మీ వ్యక్తిగత జాతకంలో శనిగ్రహం బాగోనట్లు లెక్క, అంటే సరైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు అని అర్థం. అలా ఇవ్వనప్పుడు నేను చెప్పే పరిహారాలను పాటించగలిగితే ఆ దోషాలని తప్పించుకోగలుగుతారు. ఈ శనిగ్రహ సంచారం అనేటువంటిది 3 సంవత్సరాలు మీకు అత్యద్భుతంగా ఉంది కనుక ఎప్పుడైతే ఆ దోషాలను పరిహరించుకుంటారో జీవితంలో వాళ్ళ వాళ్ళ జాతక స్థాయిలను బట్టి, వ్యక్తిగత జాతక స్థాయిలను బట్టి అత్యద్భుతంగా ముందడుగేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. ఆ లక్షణాలు ఏంటంటే, అంటే శనిగ్రహం మీ వ్యక్తిగత జాతకంలో బాగోనప్పుడు ఉండేటువంటి లక్షణాలు ఏంటంటే అకారణమైనటువంటి తగాదాలు. మనం ఏం మాట్లాడకుండానే ఎదుటివాడు మన ఇంటి మీదకి వచ్చి పోట్లాడితే, మన మీదకి వచ్చి పోట్లాడితే వాటిని అకారణమైన తగాదాలు అంటారు. అనవసరమైన అవమానాలు. ఒక గ్రూప్ కానీ కొంతమంది కానీ ఒకళ్ళిద్దరు కానీ మనల్ని పనిగట్టుకుని అవమానిస్తే మీకు జాతకంలో చక్రంలో శనిగ్రహం బాగోనట్లు లెక్క. అట్లాగే రోగబాధ, ముఖ్యంగా వాటిల్లో అంటే రోగాలు రావటం, వాటిలో కూడా వాత సంబంధమైన వ్యాధులు అంటే మెడ, నడుము, జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కిడ్నీలకు సంబంధించినటువంటి సమస్యలు, కాలేయ వ్యాధులు, జీర్ణాశయ వ్యవస్థకి సంబంధించిన వ్యాధులు కనుక మీకు ఉండేటట్లయితే మీ జాతక చక్రంలో శనిగ్రహం అంత గొప్పగా లేనట్లు లెక్క. అదేవిధంగా రాత్రిపూట ఉద్యోగాలు అంటే నైట్ షిఫ్టులు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా శనిగ్రహ ప్రభావ జాతకుల కింద చెప్పబడతారు. అలాగే లాయర్లు, కోర్టులు, జడ్జిలు, ఇలా నల్ల కోటు అంటే బ్లాక్ కలర్కి సంబంధించినటువంటి వృత్తులు, వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళందరూ కూడా శనిగ్రహ ప్రభావానికి లోనవుతారు. ఆయా రంగాల్లో ఇబ్బంది పడుతూ ఉంటే వాళ్ళ జాతక చక్రంలో శనిగ్రహం బాగోనట్లు లెక్క.
అలా బాగోనప్పుడు నేను చెప్పబోయే పరిహారాలను చేసుకుంటే సహజంగానే శనిగ్రహ సంచారం కర్కాటక రాశి వాళ్ళకి అత్యద్భుతంగా ఉంది అని చెప్తున్నాం గనక ఆ పరిహారాలు పాటించండి, ఆ దోషాలు తొలగించుకోండి. అవేంటంటే, మొట్టమొదటగా మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ చేయించండి, సింధూరంతో లేపనం చేయించండి, అంటే పూతగా పూయించండి. ఆ పూయించినటువంటి సింధూరాన్ని నుదుటిన ధరించటం వలన శనిగ్రహ దోష బాధలన్నీ తొలగిపోతాయి, అనారోగ్యాలు తొలగిపోతాయి, మీకు దుష్టగ్రహ పీడలన్నీ, దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అదే సింధూరాన్ని ఇంటి సింహద్వారానికి గనక గుమ్మం పైన పెట్టేటట్లయితే ఈ గ్రహ బాధలు, దుష్టగ్రహ బాధలు, ఈ భూత బాధలన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి ఈ శివాలయానికి వెళ్ళి శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అలాగే మందపల్లిలో కానీ శనిసింగనాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. అట్లాగే ఈ శనిగ్రహ దోష నివారణ కొరకు కుక్కకి ఆహారం పెట్టడం కనుక చేసేటట్లయితే అనారోగ్య బాధలు తీరిపోతాయి, ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. కాకులకి మధ్యాహ్నం కనుక ఆహారం పెట్టగలిగేటట్లయితే సంతాన పురోభివృద్ధి బాగుంటుంది, కుటుంబ చికాకులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ కాకికి అన్నం పెట్టడం వలన చికాకులు తొలగిపోవటం అనేటువంటిది చాలా ఆశ్చర్యకరంగా జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇకపోతే ఈ నువ్వులు బెల్లం కలిపి సకల దేవతా స్వరూపమైనటువంటి గోమాతకు తినిపించగలిగితే ఈ శనిగ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నేను చెప్పినట్లుగా ఈ పరిహారాల్లో మీకు తోచినన్ని పరిహారాలు, మీకు చేతనైనంత వరకు గనక చేతనైనన్ని పరిహారాలు చేసుకునేటట్లయితే ఈ శనిగ్రహ దోషం గనక మీ జాతక చక్రంలో ఉండేటట్లయితే అవి తొలగిపోయి శని సంచారవశాత్తు మంచి రాజయోగం ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది కనుక మీకు మంచి యోగం అనేటువంటిది కలిగి తీరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇంత స్పష్టంగా కర్కాటక రాశి వాళ్ళకి ఎందుకు చెప్తున్నామంటే, ఈ కర్కాటక రాశి వాళ్ళకి కానీ ఏ రాశి వాళ్ళకైనా సరే శని కనుక రాజయోగం ఇచ్చేటట్లయితే మిగతా గ్రహాలు ఇచ్చేటువంటి రాజయోగాల్ని కంటే కూడా అత్యద్భుతంగా ఉంటుంది. మిగతా గ్రహాలన్నీ అవయోగం ఇచ్చినా శనిగ్రహం రాజయోగం ఇస్తే ఎవరూ వీళ్ళని ఆపలేరు. అటువంటి అద్భుతమైన పరిస్థితి కనుక నేను చెప్పే పరిహారాలన్నీ పాటించి కర్కాటక రాశి వాళ్ళు విజయపథంలో దూసుకుపోతారని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అద్భుతమైనటువంటి జీవితాన్ని, మంచి పదవుల్ని పొందుతారని, పొందాలని కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.